హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. Kaushalam skill టెస్ట్కి సంబంధించి నాకు చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు కదండి, కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి అడిగారు కదా. నేను ఆల్రెడీ కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి నేను లాస్ట్ టూ డేస్ బ్యాక్ అయితే ప్రీవియస్గా వీడియో అయితే పెట్టాను. అయితే కొంతమంది ఏంటంటే ఇప్పుడు టూ డేస్ నుంచి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా, స్కిల్ టెస్టులు జరుగుతున్నాయి సచివాలయంలో. వాటిని బేస్ చేసుకుని అక్కడ ఏమైతే అడిగారో వాటి రిలేటెడ్ ఒకసారి వీడియో చేయండి మేడం అని చెప్పి చాలామంది అంటే మూడు వందల పైగా నన్ను కామెంట్స్లో అడిగారు. కాబట్టి దానికి సంబంధించి నేను మీకోసం అని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశానండి. వాళ్ళు చెప్పినట్టుగా అది కూడా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారో కూడా చెప్పారు. వాటిల్లో కొన్ని మిక్స్ చేసి పెట్టాను, ఎందుకంటే అన్నీ డీటెయిల్గా చెప్పకూడదు కదా, అందుకని చెప్పి క్వశ్చన్స్ అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ ఇలాగైతే అడిగారంటండి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మీకు తెలిసింది కదా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఎలా ఉంటుందో. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే స్కిల్ టెస్ట్ ఉంటుంది, మిగిలిన ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి అసెస్మెంట్ ఉంటుంది అనమాట. కమ్యూనికేషన్ గురించి ఇంగ్లీష్కి సంబంధించి ఇవైతే ఉంటాయి. కాబట్టి దీనిలో ఎలాంటి క్వశ్చన్ అడిగారో ఒకసారి చూడండి. How to communicate effectively in group discussions tell me. మీరు గ్రూప్ డిస్క మీరు గ్రూప్ డిస్కషన్స్లో ఎలాగా ఎఫెక్టివ్గా అంటే కమ్యూనికేట్ అవుతారు చెప్పండి అని చెప్పి అడిగారండి. ఒక క్వశ్చన్ అయితే అడిగారంట, దానికి సంబంధించి ఇంగ్లీష్లో అయితే చెప్పాలండి. నేను క్వశ్చన్స్ ఒకటే ఇవ్వాలి అనుకున్నాను ఫస్ట్, మీకు క్వశ్చన్స్ అడిగారు కదా అని చెప్పి. కాకపోతే ఏంటంటే కొంతమంది తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదు కొంచెం, అంటే నేను తెలుగు మీడియమే కదా అందుకని చెప్పి ఆ ఇబ్బంది ఎలా ఉంటుందో నాకు తెలుసు, అందుకని చెప్పి నేనైతే ఇలా చెప్తున్నాను మీకు. నేను ఇది ఓన్గా ఫామ్ చేసి రాస్తున్నానండి మీకు. మీరు ఇంకా ఏదైనా యాడ్ చేసుకుని సింపుల్గా కూడా చెప్పొచ్చు. నా ఆ క్వశ్చన్కి నా ఆన్సర్ వచ్చేసరికి, in a group discussion first I listen carefully to others, then I share my ideas clearly and politely, I speak calm and confident, I respect others point of view, do not interrupt them, I focus on team work, clarity and respect. ఇలాగని చెప్పి నేను సింపుల్గా తేల్చేశానండి. నా ఫీలింగ్స్ అంటే అక్కడ ఎంతో టైం ఉండదని చెప్పాను కదా, కాబట్టి సింపుల్గా మనం ఒక థర్టీ సెకండ్స్లో ఎలాగా చెప్పగలిగేటట్టుగా మనమైతే ఇలాగ చెప్పుకోవచ్చు. ఇందులో ఇంకా మీరు సింపుల్గా మీకు ఏం గుర్తుంటుందో అలాగ గుర్తుపెట్టుకొని కొన్ని ఈ క్వశ్చన్ అడిగితే కనుక మిమ్మల్ని ఇలాగైతే క్లియర్ మీకు క్లియర్గా అర్థమైతే కనుక ఇలాగైతే చెప్పేయచ్చు. లేదు ఇంకా మా మాకు ఇంకా ఈజీగా కావాలనుకుంటే దీనిలోనే కొంచెం ఇంకా తగ్గించుకొని కొన్ని వర్డ్స్ యాడ్ చేశాను కదా, అంత వర్డ్స్ అవసరం లేదు, సింపుల్గా కూడా చెప్పొచ్చు. ఇంకా నేను చాలా సింపుల్గానే చెప్పాను అనుకోండి. Was your last vacation and where did you go? మీరు లాస్ట్గా ఏ వెకేషన్ చేసుకున్నారు, దానికి సంబంధించి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతున్నారు. దీనికి సంబంధించి నా ఎక్స్ప్లెనేషన్ అంటే వాళ్ళ క్వశ్చన్ అడిగితే నేను ఎలా అయితే నేను ఎలా కమ్యూనికేట్ అవుతానో చూడండి.
My last vacation was a few months ago. I went to Araku with my family. We enjoyed the trip and it helped me relax a lot. చాలా సింపుల్గా చెప్పానండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఏంటంటే ఇంకా యాడ్ చేసి చెప్పుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనే కొంచెం లెందీగా కూడా చెప్పగలిగే టాలెంట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే తెలుగు మీడియం వాళ్ళు మినిమం ఇది చెప్పడానికి చాలా కష్టం అవుద్ది. నేను జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నానండి. మీకు ఒకవేళ వస్తే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇదైతే కమ్యూనికేషన్కి సంబంధించి నిన్న ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అని చెప్పాను కదా, రెండో తారీఖు డిసెంబర్ రెండో తారీఖునైతే ఈ క్వశ్చన్ అయితే ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో త్రీ టు ఫోర్ అయితే ఈ క్వశ్చన్ అయితే వచ్చిందండి వెకేషన్కి సంబంధించి. డిసెంబర్ రెండో తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో అయితే ఈ క్వశ్చన్ అయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ ముందు అంటే సెల్ఫ్ ఇంట్రడక్షన్కి సంబంధించి మీకు చెప్పాను కదా. సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఒకటి, అబౌట్ your family ఒకటి, ఈ రెండిట్లో గ్యారంటీగా ఒకటైతే అడుగుతారు. కాబట్టి ఈరోజు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగారు, నేను అది నెక్స్ట్ చూపిస్తాను. ప్రస్తుతానికైతే అబౌట్ your family అని చెప్పి అడిగినప్పుడు చాలా సింపుల్గా ఎలా చెప్పాలో చూడండి. నే డిసెంబర్ రెండో తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో అయితే ఇలాగ అడిగారండి. దానికైతే నా ఎక్స్ప్లెనేషన్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. My father is a అని చెప్పి name, and my mother name is అని చెప్పి name. I have a elder sister. My parents are work dawn to dusk. They encourage me a lot in my any situation. Especially my sister supports me a lot. We are a small and supportive family. చాలా సింపుల్గా తెలియజేశాను. వాళ్ళు ఏం చేస్తారో, మన కోసం ఎంత కష్టపడతారో చెప్పేశాను. అలాగే మనకు ఒక సిస్టర్ కానీ బ్రదర్ కానీ ఉంటే దాని గురించి చెప్పేశాను. మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ అయినట్టుగా కూడా చెప్పొచ్చండి. నేనైతే మామూలుగా జనరల్గా ఫ్యామిలీ గురించి చెప్పమంటే ఇంకా బే అలా అలవాటు అయిపోయింది కదా నాకు, ఎందుకంటే రీసెంట్గా మ్యారేజ్ అయింది కాబట్టి నేను మ్యారేజ్ గురించి కాకుండా ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ పేరెంట్స్ గురించి అయితే చెప్తున్నాను. ఒకవేళ అబౌట్ your family అని కాకుండా అబౌట్ your parents అంటే అప్పుడు ఇలా చెప్తే ఇంకా బాగుంటుంది. ఇది నేను చాలా సింపుల్గా అయితే రాశాను. మీకు ఇంకేమన్నా దీనికి యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేయండి, లేదు అనుకుంటే సింపుల్ దీన్ని ఇంకా సింప్లిఫై చేసుకోవచ్చు. చాలామంది కమ్యూనికేషన్కి సంబంధించి అడుగుతున్నారు కదా, ఏం క్వశ్చన్స్ ఏం క్వశ్చన్స్ అని, ఇవైతే వచ్చేయండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ వచ్చిన క్వశ్చన్ ఏంటో చూపిస్తాను. How to express your ideas clearly. అది క్వశ్చన్ ఏంటంటే మీరు మీ ఐడియాస్ని క్లియర్గా, అంటే మనం ఒక వర్క్లో ఉన్నప్పుడు, మనం ఏదైనా ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు మన ఐడియాస్ని ఎలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అని చెప్పి, మనం ఎలా ఎక్స్ప్రెస్ చేస్తామని చెప్పి అడుగుతున్నారండి. దీనికి సంబంధించి చాలా సింపుల్గా అయితే నేను రాశాను. మీకు ఇంకేదైనా ఎక్స్ట్రా కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎలా రాసానో చెప్తాను. I express my ideas. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలుగు మీడియం వాళ్ళైతే ఏదైతే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నారో ఆ క్వశ్చన్నే మళ్ళీ రిపీట్ చేయండి అండి. అదే ఒక లైన్ అయిపోద్ది. మనం చిన్నప్పుడు కనుక ఏదైనా రాయాలి అంటే క్వశ్చన్ అర్థం కాకపోతే క్వశ్చన్ని తిప్పి తిప్పి రాసేవాళ్ళం కదా చిన్నప్పుడు, అలాగనమాట. క్వశ్చన్ మిమ్మల్ని ఏం అడుగుతున్నారో అదే మళ్ళీ రిపీట్ చేయండి ఆన్సర్లో, అదే ఒక ఒక టూ త్రీ సెకండ్స్ వరకు వచ్చేస్తుంది. కాబట్టి చూడండి, how to express your ideas అని చెప్పి అడిగితే నేను అదే చెప్పి మళ్ళీ రాసాను చూడండి కావాలని. I express my ideas అని అసలు అది అన్నెసరీ అనమాట.
కాబట్టి నేనైనా సరే రాశాను, అంటే ఈజీగా ఉంటుంది కదా ఇలా చెప్పుకోవడానికని. I express my ideas clearly by using simple words and staying on the main point. I speak slowly and give a small ideas when they needed అని చెప్పి సింపుల్గా అయితే రాశాను. దీని అర్థం ఏంటంటే నేను చాలా క్లియర్గా చెప్తాను, సింపుల్ వర్డ్స్ని ఉపయోగించి చెప్తాను. అలాగే నేను ఏది చెప్పానో దాని మీద స్టే, అంటే నేను చెప్పిన ఆ మాట మీద నేను నిలబడి ఉంటాను. నేను ఇంకా చాలా స్లోగా మాట్లాడతాను. అవసరమైనప్పుడు ఎవరికైనా ఐడియాస్ కొన్ని కొన్ని మంచి మంచి ఐడియాలు కూడా ఇస్తాను అని చెప్పి గుడ్ ఐడియాస్ అని కూడా రాయొచ్చు. నేను చిన్న ఐడియాస్ అని రాశాను. కాబట్టి ఇలాగైతే సింపుల్గా పెట్టేశానండి. ఎందుకంటే థర్టీ సెకండ్స్లో ఇంతకు మించి చెప్పడం అంటే తెలుగు మీడియం వాళ్ళకి కానీ అసలు ముందు నాకే కష్టమైపోద్ది. కాబట్టి నాకు వచ్చింది ఇంగ్లీష్ ఉపయోగించి నేనైతే మీకు ఇలా రాశాను. నచ్చితే ఇది ఫాలో అవ్వండి, లేదంటే ఆ క్వశ్చన్స్ మాత్రం అలాగుంటే క్వశ్చన్స్ బేస్ చేసుకుని మీరు ఓన్గా అయినా ఫామ్ చేసుకొని రాసుకోండి. అబౌట్ your self అని చెప్పి అడిగారండి. ఈరోజు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో అబౌట్ your self అని చెప్పి అడిగారని చెప్పి అన్నారు. దానికి సంబంధించి good morning sir or madam, my name is Jyothirmai, I'm from Vijayawada. I completed my graduation. I am a quick learner and I like reading and learning a new things. This is my self introduction. Thank you for giving me this opportunity, లేకపోతే this chance అని. ఇవైతే మీరు అడిగినట్లుగా కౌశలం సర్వేకి సంబంధించి ఏదైతే మీరు కౌశలం సర్వే కమ్యూనికేషన్స్కి సంబంధించి ఏదైతే అడుగుతున్నారో దానికి సంబంధించి అయితే నేను ఇవి రెండు రోజుల్లో ఏం జరిగినాయో, రెండు రోజుల్లో కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఓవరాల్గా మాట్లాడడానికి ఎలాగా ఏంటి అని చెప్పి ఈ వీడియోలో అయితే మీకు నేర్పించానండి. ఇంకా డే బై డే ఎగ్జామ్స్ జరుగుతూనే ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక మీకైతే పెడతాను వీడియో. నేను ఇన్ఫర్మేషన్ అందించాలనుకున్నది ఇదేనండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్లో ఇప్పుడే వీడియోస్ చూస్తుంటే కంటెంట్ ఒకవేళ నచ్చితేనే కనుక మీకు లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతే. Thank you so much అండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.